ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, నారా లోకేష్ గారు చెప్తున్నారు, మాది సుపరిపాలన అంటున్నారు. మరి ఎక్కడ నారా లోకేష్ గారు, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు? ఈ అనంతపురం అర్బన్ సంబంధించి ఈ ఇరవై సంవత్సరాల కాలంలో ఇటువంటి ఎమ్మెల్యేని అనంతపురం నగర ప్రజలు ఎక్కడా చూడలే. గతంలో ప్రభాకర్ చౌదరి గారు చేశారు, అనంత వెంకటరామరెడ్డి గారు చేశారు, తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు రామకృష్ణ గారు చేశారు. ఎనభై వేల రూపాయలు ఆ రోజు ఎలక్షన్స్కి ఆయన వెచ్చించినది, ఎనభై వేల రూపాయలు ఖర్చులు. మరి ఈ పొద్దు మేము అరవై కోట్లు పెట్టినాం, డెబ్బై కోట్ల రూపాయలు పెట్టినామని చెప్పేసి మార్కెట్ చేసుకోవడానికి వచ్చారా మీ ఎమ్మెల్యే గారు అని అడుగుతున్నాం. ఈరోజు ఏదన్నా ఉంటే మీరు స్వచ్ఛందంగా రాండి. ఈరోజు అనంతపురం నగరంలో పాపము నారాయణపురం సంబంధించి బుడుబుక్కుల వాళ్ళ మూడున్నర ఎకరా కోట్లకు విలువ చేసేది. మీ మీద మూడు కేసులు కట్టారు మీ అనుచరుల పైన. డిఎస్పీ గారిని కలిచాము, డిఎస్పీ గారు కూడా చెప్పారు చాలా దుర్మార్గమైంది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము దృష్టి తీసుకుపోతున్నాం అని చెప్పారు. స్టోర్ డీలర్ల నుంచి వదలడం లే మీరు. ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అదేందో పెద్ద పాము చిన్న పాములు మింగినట్ల తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓట్లేపించి తెలుగుదేశం పార్టీ కోసం ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీలో పనిచేసినటువంటి వారిపైన కూడా ఈరోజు vice chairman, town bank vice chairman సంబంధించినటువంటి వెంకటాద్రి గారు ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశంలో పార్టీలో పనిచేస్తున్నాడు. ఆయన ఏదో పాపం నాలుగైదు సంవత్సరాలు వెంచర్ వేసుకున్నాడు, ఇల్లు కట్టుకుంటా అంటే నాకొక ఇల్లు రాసి ఇవ్వాలని అడిగినారు. అదేవిధంగా లోక్నాథ్ గారు, అదేవిధంగా మరి లింగారెడ్డి గారు, ఇట్లా పోతా చెప్పుతా పోతే అనంతపురం నగరంలో మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళనే, మీరు మీ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళనే మరి ఇటువంటి దౌర్జన్యాలు మీరు చేస్తూ ఉంటే మీ పేరు చెప్పుకొని మీ అనుచరులు మీరేం కళ్ళు మూసుకొని ఉన్నారా అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి అడుగుతున్నాం. మీ బాతు బచ్చాలతో కాదు మీరు స్టేట్మెంట్ ఇచ్చేది, డైరెక్ట్ రాండి, ప్రజాక్షేత్రంలో ఉంటున్నాం. రేపటి నుంచి అనంతపురం నగరంలో కమ్యూనిస్టు పార్టీగా దౌర్జన్యాలకు, మీ దందాలకు, మీ భూ కబ్జాలకు ప్రజల పక్షాన నిలబడతాం. టెంట్ వేసుకుని కూర్చుంటాం కలెక్టర్ దగ్గర, ఎస్పీ గారి బంగ్లా దగ్గర. మీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే దౌర్జన్యాలకు ఎవరైనా అణిచివేయబడిన వాళ్ళు డైరెక్ట్గా అనంతపురం నగర కమ్యూనిస్ట్ పార్టీ జీ సిపిఐ జిల్లా కార్యాలయం ఉమా నగర్లో ఉంది, రాండి. పేదల పక్షాన, బాధ్యుల పక్షాన ఎమ్మెల్యే దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ముందుండి పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలోకి ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఎప్పుడొచ్చినా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలకు, దౌర్జన్యాలకు వారి దగ్గర మిమ్మల్ని నిలదీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, వారి తొత్తులకు, వారి లుచ్చ అనుచరులకు హెచ్చరిస్తున్నాం.